మీరు వేరే వాళ్ళతో సీరియస్ గా మాట్లాడుతుంటే మధ్యలో దూరి ఏం సంగతులు బాస్ అని ఎవరైనా పలకరిస్తే మీరేం చేస్తారు? ఇప్పుడు అలాంటి ఒక సీనే గ్లోబల్ స్టేజ్ లో జరిగింది. మన పక్క దేశం పాకిస్తాన్ ప్రధాని చేసిన ఈ కామెడీ చూస్తే మీరు ఖచ్చితంగా నవ్వాపుకోలేరు. సీన్ కట్ చేస్తే ఒక పెద్ద అంతర్జాతీయ సదస్సు. రష్యా అధ్యక్షుడు పుతిన్, టర్కీ అధ్యక్షుడు ఎర్డోగాన్ మధ్య ఒక క్లోజ్ డోర్ మీటింగ్ జరుగుతోంది. లోపల చాలా సీరియస్ డిస్కషన్ నడుస్తోంది. ఇక బయట మన పాకిస్తాన్ ప్రధాని షెహబాజ్ షరీఫ్ గారు పుతిన్ దర్శనం కోసం ఎదురు చూస్తున్నారు. ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా నలభై నిమిషాలు. పాపం ఆయనకి ఓపిక నశించినట్టుంది. లోపల వీళ్ళ మీటింగ్ అయ్యేలా లేదు, వీళ్ళు నన్ను పిలిచేలా లేరు, ఇక నా వల్ల కాదు బాబోయ్ అని డిసైడ్ అయ్యారో ఏమో. అంతే, మన హీరో ఇక ఆగలేకపోయారు. దౌత్య మర్యాదలు, ప్రోటోకాల్స్ లాంటి చిన్ని చిన్ని విషయాలు పట్టించుకోకుండా తలుపు తీసుకుని హలో బాస్ నేను వచ్చేసా అన్నట్టుగా దర్జాగా లోపలికి నడిచేశారు. లోపల పుతిన్, ఎర్డోగాన్ ఒకరి ముఖం ఒకరు చూసుకుని అదేంటి మనం మీటింగ్ లో ఉన్నాం కదా, ఈయనెవరు మధ్యలో వచ్చేసారు అన్నట్టుగా షాక్ అయిపోయారు. ఈ సీన్ ఊహించుకుంటేనే నవ్వొస్తుంది కదా. దీన్ని బట్టి పాకిస్తాన్ కొత్త ఫారెన్ పాలసీ ఏంటో మనకు స్పష్టంగా అర్థమవుతుంది. వాళ్ళు పిలవకపోతే ఏంటి, మనమే వెళ్ళిపోదాం. ఈ పొలిటికల్ కామెడీ షో పై మీరేమంటారు? ఒక దేశ ప్రధాని ఇలా చేయడం చూస్తుంటే మీకు ఏమనిపించిందో కింద కామెంట్స్ లో చెప్పండి. మీ ఫ్రెండ్స్ గ్యాంగ్ లో కూడా ఇలాంటి ఆహ్వానం లేని అతిథులు ఎవరైనా ఉంటే వాళ్ళని ట్యాగ్ చేసి నవ్వించుకోండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ కొట్టి అందరికీ షేర్ చేయండి. జై హింద్.